హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము సోయాబీన్ పాలకూర కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. సోయాబీన్ ఇష్టపడని వాళ్ళు కూడా ఎంతో ఇష్టపడి తింటారనమాట. కర్రీ అంత బాగుంటుంది. చపాతీ, పుల్కా, నాన్, రోటీ దేనికైనా కూడా ఇది మంచి కాంబినేషన్ అండి. దీంతోపాటు రైస్ని కూడా సర్వ్ చేసుకొని తినచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. దీనిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకందరికీ చేసి పెట్టండి. నిజంగా చెప్తున్నాను, చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ముందుగా నేను ఇక్కడ సోయాబీన్ చూరా తీసుకున్నానండి. చంక్స్ అంటారు కదా, సోయాబీన్ చంక్స్ అన్నమాట. ఇవి చిన్న చిన్నగా ఉంటాయి. వీటిని ఒక కప్పు వరకు అయితే తీసుకున్నానన్నమాట. అలాగే ఒక కప్పు వరకు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, అలాగే 2 టమాటాలని కట్ చేసి పెట్టుకున్నాను. 2 కట్టల పాలకూరని ఇలా శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసేసుకున్నాను అనమాట. ఒక కప్పు సోయా చంక్స్కి 2 కట్టల పాలకూర అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ నేను పొయ్యి పైన నీళ్ళు వేడి పెట్టేశానండి. నీళ్ళు వేడెక్కాయి. దాంట్లోకి మనము మిల్ మేకర్ చూరాన్ని వేసేసుకుందాము. ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకొని చల్లారాక ఒక డ్రైనర్లో వేసుకొని నీళ్ళని పూర్తిగా వంచేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని ఒక కడాయి పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక దాంట్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందామండి. ఆయిల్ మంచిగా వేడెక్కాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరాని యాడ్ చేసుకుందాము. సాజీరా బదులు మీరు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సాజీరా వేగిపోయాక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఒక 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామండి. మరీ దూరగా వేయించుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకి కలర్ చేంజ్ అయితే సరిపోతుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే వేయించుకుందాము. ఒక 2 నిమిషాలు అయ్యింది కదండి. ఇప్పుడు దీంట్లోకి మనము ఆల్రెడీ ఉడకబెట్టుకున్న మిల్ మేకర్ చూరాన్ని వేసేసుకుందాము. ఒకవేళ మీ దగ్గర మిల్ మేకర్ చూర లేదనుకోండి, పెద్ద మిల్ మేకర్ని కూడా ఉడకబెట్టేసుకొని గ్రైండ్ చేసి కూడా వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకుందామండి. మిల్ మేకర్లో ఒక మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది కదా, అదంతా కూడా మనకి బయట పడే విధంగా మంచిగా ఒక 2-3 మినిట్స్ పాటు ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకుందాము.
మధ్య మధ్యలో కలుపుతూ ఫ్లేమ్ని అయితే నేను ఇక్కడ లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నానండి, హై ఫ్లేమ్లో పెట్టలేదు, మాడిపోతుందని చెప్పేసి. చూసారు కదండి, ఒక 2-3 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఉండే వాటర్ కూడా మొత్తం ఇనికిపోతుంది. అలాగే మనకి మిల్ మేకర్ కూడా మంచి కలర్ వచ్చేస్తుంది అనమాట. బ్రౌన్ కలరు వేగిపోయి పచ్చి వాసన అంతా కూడా పోతుంది. ఇప్పుడు ఇదంతా వేయించుకున్నాక దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్దను వేసుకుందాము. ఇది వేసుకున్నాక కూడా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాము. ఇదంతా కూడా బాగా వేగిపోయేంతవరకు, అల్లం వెల్లుల్లి ముద్దలోంచి పచ్చి వాసన పోయేంతవరకు, ఒక మంచి సువాసన వచ్చేంతవరకు వేయించుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే మనం వేయించుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి ఆల్రెడీ మనము కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అలాగే పాలకూరను కూడా వేసేసుకుందాము. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు అలాగే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పాలకూర ముక్కల్ని కూడా వేసేసుకుందాము. పాలకూర తరుగుని మీరు క్వాంటిటీని ఎక్కువగా తీసుకోవాలనుకుంటే డబల్ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు బదులు 2 కప్పుల సోయా చంక్స్ని తీసుకుంటే 2-4 కట్టల పాలకూరని తీసుకున్నారండి, కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ కర్రీ అయితే ఒక 4 మెంబర్స్కి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు చూసి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పాలకూర ఇంకా టమాటా కూడా పూర్తిగా ఆ సోయా చంక్స్కి పట్టే విధంగా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఆల్రెడీ మనకి పాలకూరలో వాటర్ ఉంటాయి, అలాగే టమాటాలో కూడా వాటర్ ఉంటాయి కాబట్టి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాము. ఒక 5 నిమిషాలు అయ్యిందండి. చూసారు కదా, కూర దగ్గర పడుతుందన్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కలిపేసుకున్నాం కదండి, ఒక 2 నిమిషాల పాటు మాడనివ్వకుండా. ఇప్పుడు దీంట్లోకి మిగతా మసాలాలన్నీ యాడ్ చేసేసుకుందామండి. కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకుందాము. అలాగే 1 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేస్తున్నానండి. మీ టేస్ట్ తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వేయించిన జీలకర్ర పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అండి. మన ఛానల్లో గరం మసాలా ఎలా తయారు చేయాలో ఉన్నది, మీరు కావాలంటే దానిని వీడియో చూడొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి ఇంట్లో చేసిన గరం మసాలా. అలాగే మనము ఒక్కసారి చేసి పెట్టుకున్నామనుకోండి, కనీసం ఒక 6 మంత్స్ వరకు అయితే మనకి నిల్వ ఉంటుందన్నమాట గరం మసాలా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బయట చేసిన దానికంటే ఇంట్లో చేసిన గరం మసాలా అయితే టేస్టీగా తయారవుతుంది ప్రతి ఒక్క కూరల్లో వేసుకున్నామనుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుందామండి. చూసారు కదా, అవన్నీ కూడా బాగా మనకి కలిసిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ని యాడ్ చేస్తున్నానండి. మరీ ఎక్కువగా పల్చగా ఉండొద్దు, జస్ట్ మనకి సెమీ గ్రేవీ లాగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకొని ఏదైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసి వేసుకోండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాము. అవన్నీ కూడా మంచిగా కలిసిపోయే విధంగా ఉడికించుకుంటే మనకి పచ్చివాసన అనేది పూర్తిగా వెళ్ళిపోయి కూర మంచి టేస్టీగా తయారవుతుందన్నమాట. ఒక 5 నిమిషాలు అయ్యింది, చూసారు కదా, ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మీరు బాక్స్లో కానీ లేదంటే నైట్ చపాతీ పుల్కా, మధ్యాహ్నం రైస్లోకి కానీ చేసుకోవచ్చు. చపాతీకి అయితే చాలా బాగుంటుందండి. మనం నాన్ వెజ్ తినని వాళ్ళకైతే ఇది కీమా టేస్టీ లాగా ఉంటుందన్నమాట. నిజంగా చెప్తున్నాను, ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈ కర్రీ. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి టేస్ట్ చూసారనుకోండి, వీక్లీ వన్స్ అన్నా ఈ కర్రీని అయితే చేసుకొని తింటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే.